ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అదనపు సాయం ముఖ్య ప్రకటన, గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఒక్కో ఇందిరమ్మ ఇంటికి ఉపాధి స్కీమ్ హామీ స్కీమ్ కింద 27,000 రూపాయలు, అదేవిధంగా స్వచ్ఛ భారత్ మిషన్ కింద ఎస్బిఎం కింద 12,000 రూపాయలు కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి అయితే అందనుందనమాట. సో ఇంటి నిర్మాణం చేసుకుంటున్న లబ్ధిదారులకు ఉపాధి హామీ కార్డులు కనుక ఉంటే ఇంటి పని కింద 90 రోజులు పని చేసినందుకు గాను కూలీ కింద రోజుకు 300 రూపాయల చొప్పున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చెల్లించనున్నాయన్నమాట. వీటితో పాటు ఎస్బిఎంలో టాయిలెట్స్ నిర్మాణంతో పాటు ఇతర పారిశుద్ధ పనులకు 12,000 రూపాయలు కేంద్రం అయితే అందించనుంది. ఇప్పటివరకు 3 లక్షల ఇండ్లు మంజూరు చేయగా ఇందులో 2 లక్షల మందికి ఉపాధి హామీ కార్డులు ఉన్నాయని చెప్పేసి, మిగతా లక్ష మందికి ఉపాధి హామీ కార్డులు ఇవ్వాలని చెప్పేసి గ్రామీణాభివృద్ధి శాఖ హౌసింగ్ కార్డ్ అధికారులు అయితే లేఖ రాశారనమాట. తొలి దశలోనే పేదవాళ్లకు మాత్రమే ఇల్లు మంజూరు చేసినందున ప్రతి లబ్ధిదారుడు ఉపాధి కార్డుకు అర్హులని ఉన్నారని అధికారులు చెప్తున్నారు. రూరల్లో ఒక్కో ఇంటికి పిఎం ఆవాస్ యోజన అంటే స్కీమ్ కింద 72,000 రూపాయలు ఇస్తుండగా ఇక ఈ 39,000 రూపాయలు అదనంగా రానున్నాయి. మొత్తం ఒక్కో ఇంటికి 1,11,000 రూపాయలు అంటే రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం నుంచి అయితే అందనున్నాయి అన్నమాట. మిగతావి 3,89,000 రూపాయలు అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వమే భరించాల్సి అయితే ఉంటుంది. ఇక వచ్చే నెల నుంచి రూరల్ ఇండ్లు మంజూరు చేస్తారన్నమాట. కేంద్ర ప్రభుత్వం ఏటా ఇక్కడ వచ్చేసి అక్టోబర్లో పిఎం ఆవాస్ స్కీమ్ కింద ఇండ్లను మంజూరు చేస్తుంది. నిరుడు సర్వే స్టార్ట్ కానందున రూరల్లో మంజూరు చేయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సొంత ఇండ్లు లేని వారిని ప్రజాపాలనలో అప్లికేషన్లు తీసుకున్నది. తర్వాత వీరిలో సుమారు 65 లక్షల మంది అధికారులు అర్హులుగా ఉన్నట్లు గుర్తించడం జరిగారు వాటిని. అయితే ఈ లెక్కన చూసుకున్నట్లయితే అంగీకరించకుండా కేంద్రం యాప్లో సర్వే చేసిన వివరాలు అయితే పంపించాలని కూడా చెప్పడం జరిగింది. తొలి దశలో సుమారు 11 లక్షల మందికి సొంత జాగా ఉండి ఇల్లు లేని వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. ఇప్పటి వరకు కేంద్ర యాప్ ప్రకారం 5 లక్షల మంది సర్వే పూర్తయిందని హౌసింగ్ అధికారులు అయితే చెబుతూ ఉన్నారు. సర్వే పూర్తయిన అప్లికేషన్ పరిశీలించి ఇండ్లను కూడా మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నారన్నమాట. కేంద్రం పరిగణలోకి తీసుకోవడం లేదు, సర్వే మొత్తం పూర్తయ్యాకే మంజూరు చేస్తామని స్పష్టం చేసినట్లు తెలుస్తుందన్నమాట. వచ్చే నెలలోనే రూరల్లో ఇండ్లను మంజూరు చేయనున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక వేగంగా ఇండ్ల ఓపెనింగ్, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా 2 దశల్లో 3 లక్షలు, అదేవిధంగా 18,000 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయగా 2 లక్షల ఇండ్లు పనులు అయితే స్టార్ట్ చేశారు. ఇందులో లక్ష వరకు బేస్మెంట్ సైతం పూర్తికాగా 6,000 ఇండ్లు స్లాబ్ వరకు అయితే నిర్మాణం పూర్తి చేసినట్లు చేసుకున్నాయి. వీటిలో భద్రాద్రి కొత్తగూడెం, అశ్వరావుపేట నియోజకవర్గం బెండాలపాడు గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఇక ఇప్పటి నుంచి ఇలాంటి నిర్మాణం పూర్తయిన ఇండ్లు లేటు కాకుండా జిల్లా ఇన్ఛార్జి మంత్రులు, జిల్లా మంత్రులు వెంటనే ప్రారంభించాలని అధికారులు సీఎం ఆదేశించారు. ఆ తర్వాత నుంచి అన్ని జిల్లాల్లో మంత్రులు ఇండ్లను ప్రారంభిస్తున్నారు. వర్షాలు తగ్గుముఖం పడడంతో ఇప్పటి నుంచే వచ్చే ఏడాది జూన్ వరకు వేగంగా ఇండ్లను నిర్మాణం జరపాలని, ఇందుకు లబ్ధిదారులకు హౌసింగ్ అధికారులు అయితే అవగాహన కల్పించాలని సీఎం ఆదేశించారు. ఫండ్స్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా గ్రీన్ ఛానల్ ద్వారా ప్రతి సోమవారం లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాకు నిధులు చెల్లించాలని, పలు చోట్ల పంచాయతీ కార్యదర్శి, హౌసింగ్ అధికారులు అక్రమాలకు పాల్పడుతున్న నేపథ్యంలో ఇందిరమ్మ యాప్ డౌన్లోడ్ చేసుకొని నేరుగా లబ్ధిదారు ఇంటి ఫోటో తీసి అప్లోడ్ చేసి ఆ సదుపాయాన్ని అధికారులు కల్పించారు. అలాగే ఆధార్, బ్యాంక్ ఖాతా పేర్లలో ఎలాంటి ఇంటి పేర్లలో తప్పులు ఉన్నా సరే చేసుకునే అవకాశం, ఆధార్తో లింక్ అయిన బ్యాంక్ ఖాతాలో ప్రభుత్వం సాయం బదిలీ చేయడం, ఆన్లైన్లో ప్రభుత్వం సాయం స్టేజ్ తెలుసుకునే విధంగా అయితే అధికారులు యాప్లు అయితే మార్పులు చేశారనమాట. ఆర్థిక భారం తగ్గే మార్గాల అన్వేషణ. ఇందిరమ్మ స్కీమ్లో ఒక ఇంటికి 100% సబ్సిడీతో రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల లబ్ధిదారులకు అందజేస్తుంది. ఇక అర్బన్లో ఇక మొత్తానికి 1.13 లక్షల ఇండ్లు కేంద్రం మంజూరు చేయగా, రూరల్లో ఇంతవరకు కూడా ఒక ఇంటిని కూడా మంజూరు చేయలేదని, సో మొత్తం మీద ఇవ్వకుండా 5 లక్షల వరకు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని ఇటీవల హౌసింగ్ కార్పొరేషన్ ముఖ్యంగా శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తెలియజేయడం జరిగింది. ఇక రూరల్లో వేగంగా ఇండ్ల నిర్మాణం జరుగుతుండగా కేంద్రం ఇల్లు మంజూరు చేయకపోవడం వల్ల మంత్రి పై విధంగా వ్యాఖ్యలు చేశారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం పైన స్కీమ్ అమలు భారం తగ్గించేలా ఉన్న అన్ని ప్రత్యామ్నాయ మార్గాలను పరిశీలించి సీఎం ఆదేశించడంతో ఉపాధి, స్వచ్ఛ భారత్ స్కీమ్లకు అనుసంధానం చేశారు. ఇక ఇప్పటివరకు రూరల్లో నిర్మాణం ఉన్న ఇండ్లకు 4 దశల్లో భాగంగా లబ్ధిదారులకు ప్రభుత్వం అందిస్తున్న సాయం 1000 కోట్లు అయితే దాటిందనమాట.